నూతన సంవత్సర వేడుకలను బహిరంగ ప్రదేశాల్లో నిర్వహిస్తే కేసులు తప్పవని చిత్తూరు వన్ టౌన్ సీఐ విశ్వనాథరెడ్డి హెచ్చరించారు. తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. జిల్లా ఎస్పీ రిశాంత్ రెడ్డి ఆదేశాల మేరకు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ, జనవరి ఒకటో తేదీ రాత్రి పది గంటల పైన బహిరంగ ప్రదేశాలలో నూతన సంవత్సర వేడుకలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. యువత rash driving, drunk and driving చేస్తే కేసులు పెడతామన్నారు. తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని సూచించారు. నూతన సంవత్సర వేడుకలను కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా, సంతోషంగా ఇంటి వద్ద జరుపుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ముందుగా చిత్తూరు పట్టణ ప్రజలందరికీ కూడా రాబో నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సర పూర్తి అవుతున్న ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్, అలాగే నూతన సంవత్సర రాక జనవరి ఫస్ట్ సందర్భంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ కానీ జనవరి ఫస్ట్ నైట్ కానీ ప్రజలు ఎవరైనా కూడా బహిరంగంగా వేడుకలు చేసుకోవడాన్ని పూర్తిగా నిషేధించడమైనది. గౌరవ చిత్తూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ రిశాంత్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పట్టణంలో ముప్పై ఒకటో తారీఖు అలాగే ఒకటో తారీఖు రాత్రి పది గంటల తర్వాత స్ట్రిక్ట్గా వాహనాల తనిఖీ అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించబడతాయి. కాబట్టి ముఖ్యంగా యువత అలాగే ఇతర ప్రజలు ఎవరైనా కూడా తాగి రోడ్లపైన వాహనాలు నడపడం కానీ లేదా అధిక శబ్దాలతో తమ బైకుల్ని లేదా వాహనాలని వేగంగా నడిపించడం కానీ ఇటువంటి పనులు చేయకూడదని, ఇటువంటి చేసి చేస్తే చట్టపరంగా వారిపై కఠినంగా శిక్షిస్తామని, కఠినంగా చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మనవించడమైంది. అలాగే ఈ నూతన సందర్భంగా నూతన సంవత్సర సందర్భంగా ఎక్కడ కూడా బహిరంగ ప్రదేశాల్లో వేడుకలు జరపడం కానీ, వినోదాలు కానీ, ఈవెంట్స్ నిర్వహించడం కానీ అటువంటివి కూడా విందులు, వినోదాలు, పార్టీలు అన్నీ కూడా పూర్తిగా నిషేధించడమైనది. గౌరవ మా పై అధికారుల, ఉన్నతాధికారుల అనుమతి లేకుండా ఏది ఏ దేన్ని కూడా అనుమతించే ప్రశ్నే లేదు. సో దయచేసి ప్రజలందరూ కూడా, ప్రజలు, యువత, ముఖ్యంగా చిన్నారులు, స్టూడెంట్స్ ఎవరైనా కూడా తమ తమ కుటుంబ సభ్యులతో తమ ఇంట్లో కానీ లేదా అపార్ట్మెంట్స్లో వారి వారి సొంత వేడుకలు చేసుకోవచ్చు. కానీ రోడ్లపైకి వచ్చి శబ్దాలు చేస్తూ లేదా ఇతరులకు ఇబ్బంది కలిగిస్తూ నూతన సంవత్సర వేడుకలు చేస్తామంటే మాత్రము ఖచ్చితంగా ఉపేక్షించే ప్రశ్న లేదు. అలాగే రోడ్లపైన కేక్ కటింగ్లు చేయడాలు, రోడ్లపైన ఈ కూలింగ్స్ చిమ్మడాలు కానీ అలాంటివి ఏదైనా టపాకాయలు కాల్చడం కానీ ఇలాంటివి ఎటువంటి పరిస్థితుల్లో సహించే ప్రశ్న లేదు. సో యువతకు ముఖ్యంగా హెచ్చరించేది ఏమంటే, దయచేసి మీరు ఈ నూతన సంవత్సర వేడుకల మత్తులో, మోజులో, ఈ ఉత్సాహంలో మీరు ఈ బైకులు విపరీతంగా అడ్డదిడ్డంగా నడిపి మీ ప్రాణాల మీదకి కొని తెచ్చుకోవద్దని చెప్పేసి, మీ తల్లిదండ్రులకు విషాదాన్ని మిగిలించవద్దని చెప్పేసి మరీ మరీ విన్నవిస్తా ఉన్నాను. ఎందుకంటే మేము మా పోలీస్ శాఖలో జనరల్గా మేము చూస్తున్న గమనిస్తున్నది ఏమంటే, నూతన సంవత్సరం ప్రారంభించే ఫస్ట్ ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఎప్పుడు కూడా నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్ కేసును మొదలు పెడుతున్నాం. యాక్సిడెంట్ కేసు కూడా ఎందుకు అవుతుందంటే నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్న యువతలో లేకపోతే ఎవరన్నా వాళ్ళ బైక్లో పోయి ప్రమాదాలు కొని తెచ్చుకున్న వాళ్ళతోనే కేసు కడుతున్నాం. సో దయచేసి మీరు ఆ కేసులో ముద్దాయిలుగానో, విక్టిమ్లుగానో లేదా బాధితులుగానో ఉండవద్దని చెప్పేసి యువతకు మరీ హెచ్చరిస్తా ఉన్నాము. తల్లిదండ్రులకు ముఖ్యంగా చెప్పేది ఏమంటే, మీ పిల్లలకి, మీ చిన్నారులకి ఈ రెండు రోజులు బైక్లు ఇచ్చి రోడ్డు మీద పంపించేసి వాళ్ళు వేగంగా వాళ్ళు వాళ్ళ వేడుకలు ఉత్సాహాలు చేసుకుంటారని మాత్రం అనుమతించవద్దండి. మీ పిల్లలకు బైక్ ఇచ్చిన ఇవ్వడం బాగానే ఉంటుంది, కానీ వాళ్ళు ఏదైనా విషాదాన్ని పొందించుకున్నప్పుడు ఆ బాధని మీరు భరించడానికి మీరు సిద్ధంగా ఉండకపోవచ్చు. కాబట్టి దయచేసి ఆ విధానికి మీ- ఆ మీరు ఆ విధంగా ఆ, మీ పిల్లలకు రోడ్లపై బైకులు ఇచ్చి పంపించకుండా మీరు జాగ్రత్త వహించవలసిందిగా తల్లిదండ్రులకు మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you once again, happy new year.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.